Hi friends, welcome to Ravalisree kitchen. ఈరోజు మన ఛానల్లో జీరా రైస్ ఎలా చేయాలో చూద్దామా. చాలా టేస్టీగా అండ్ సింపుల్గా అండ్ ఈజీగా 5 మినిట్స్లో అయిపోయే రెసిపీ అండి. ట్రై చేసి చూడండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ జీరా రైస్లో వెల్లుల్లి చాలా బాగుంటుందండి. అలా వెల్లుల్లి ఫ్రై అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఫ్రై అయిన తర్వాత 2 మిరపకాయలు చిన్నగా కట్ చేసుకోండి అండ్ 4 ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. ఇలా లైట్ గోల్డ్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకోండి. అవి కూడా లైట్గా ఆయిల్లో చిటపటలాడిన తర్వాత మీ దగ్గర ఇంగువ ఉంటే ఇంగువ వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసినా పర్లేదు. ఇంగువ జస్ట్ టేస్ట్ కోసం. అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం రైస్ వేసుకుందామండి. నేను ఆల్రెడీ రైస్ ఉడకబెట్టేసాను, అందుకే రైస్ వేసేసుకుంటున్నాను. ఇలా వీడియోలో చూపించినట్టు పొడి పొడిగా ఉండాలండి రైస్. ఇలా ఆ వెల్లుల్లి జీలకర్ర అవంతా మిశ్రమం రైస్కి పట్టేలాగా కలుపుకోండి. అలా కలుపుతూ ఉంటే మీకు స్మెల్ వస్తూ ఉంటుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే ఒక స్పూన్ ఉప్పు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలా రైస్ని కలిపాక ఆ ఉప్పు మిరియాల పొడి పడుతుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక గుప్పడంత కొత్తిమీర కూడా వేసుకోండి. వేసుకొని రైస్ని కలుపుకోండి. మన రైస్ జీరా రైస్ కంప్లీట్ అయిపోతుందండి. మన జీరా రైస్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందామా. చాలా టేస్టీగా చాలా సింపుల్గా 5 మినిట్స్లో అయిపోయే రెసిపీ అండి. బ్యాచిలర్స్కైనా, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైనా, పిల్లల లంచ్ బాక్స్లకైనా పర్ఫెక్ట్ రైస్ అండి. లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది. Thank you for watching this video. Subscribe to Ravalisree kitchen. Thank you.